ప్రభుత్వం ఏడ్నెళ్లుగా జీతాలు చెల్లించడం లేదని ఆరోపిస్తూ హైదరాబాద్ దోమలగూడ ఇందిరాపార్క్ ధర్నా చౌక్ వద్ద మెప్మా ఆర్పీలు ఆందోళన చేపట్టారు. తమ సమస్యలపై ప్రభుత్వానికి వినతి పత్రాలు సమర్పించినప్పటికీ ఎలాంటి స్పందన లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు కనీస వేతనం ఇరవై ఆరు వేలకు పెంచాలని, పదివేల లక్షల పది లక్షల ఇన్సూరెన్స్ కల్పించాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం మాయమాటలతో పదేళ్లు కాలయాపన చేసిందని, కాంగ్రెస్ సర్కార్ కూడా అదే మాదిరిగా వ్యవహరిస్తే రాబోయే రోజుల్లో సచివాలయం, అసెంబ్లీ ముట్టడిస్తామని హెచ్చరించారు.
మరి ఆ ఏడు నెలల బట్టి అప్పులు తెచ్చుకొని తినడం జరుగుతూ ఉంది. మరి మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్లుగా పెట్టుకొని, మరి ఇందిరా మహిళా శక్తి అని చెప్పి మమ్మల్ని అందరినీ కోటేషన్లు చేస్తా అని చెప్పినావు, మరి మాకు ఏడు నెలల జీతాలు ఇస్తలేవు అయ్యా అని అడుగుతా ఉన్నాం.
ఇలా పదిహేను రోజులు అయింది, అయాల అప్పుడే వేస్తున్నట్టు మాట్లాడిర్రు, కానీ ఇప్పటి వరకు కూడా వేయలేదు. ఈ రకంగా మాటలు చెప్పి ఆ సందర్భంగా కాలం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ఇవాళ మేము బీఆర్టీగా వాళ్ళకి సంపూర్ణమైన మద్దతు ఇస్తున్నాం. జీతాలు వెంటనే ఇచ్చి వాళ్ళని పిలిచి మాట్లాడి వాళ్ళ ఇతర సమస్యల మీద పరిష్కరించకపోతే చలో సెక్రటేరియట్ పెడతాం, అసెంబ్లీ నడిగితే అసెంబ్లీ ముట్టడి పెడతాం.
ఇప్పటి వరకు ఎస్ఎల్ఎఫ్ లో ఇస్తున్నారు, అది కూడా నాలుగు వేల రూపాయలే ఇస్తున్నారు. అది కూడా ఇప్పుడు సంవత్సరం నుండి రాలేక చాలా ఇబ్బందులు పడుతున్నామండి. మా కుటుంబం కూడా, మా కుటుంబ భారాన్ని కూడా మేము మోయలేని పరిస్థితిలో ఉన్నాము. ఎన్ని రకాలుగా చేస్తున్నా కానీ మా గురించి పట్టించుకునే వాళ్ళే లేరండి.
మాకు జీతాలు కూడా ఇప్పుడు ఎనిమిది నెలల బట్టి వస్తలేవు. సాయంత్రం పొద్దున పోయి సాయంత్రం వస్తే ఇంటోళ్ళు కూడా చాలా కొప్పడతారు, మీకు జీతం లేదు ఏం లేదని. అంగని వాళ్ళకు చేసిండ్రు కాబట్టి మాకు జీతం నెలకు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని కోరుతున్నాం.